హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు వీడియోలో క్యాబేజీ పచ్చి బఠానీల కర్రీ అండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, అన్నంలోకైనా రోటీలోకైనా the best అనొచ్చండి, అంత బాగుంటుంది. తయారీ విధానం కూడా చాలా సింపుల్. అందుకు ముందుగా స్టవ్ వెలిగించి బాణలు అయితే పెట్టుకొని అందులో ఒక చిన్న కప్పు పల్లీలు అయితే తీసుకొని ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, చెక్క మొగ్గ కూడా వేసుకొని ఇంకొద్దిగా సేపు ఫ్రై చేసిన తర్వాత అందులో కొన్ని ఎండు కొబ్బరి పలుకులు అయితే వేసుకున్నానండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు. కొబ్బరి కూడా వేసిన తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. అందులోనే హాఫ్ స్పూన్ గసగసాలు అయితే తీసుకున్నానండి. మీ దగ్గర ఉంటే తీసుకుంటే లేదా స్కిప్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ తర్వాత అదే బండల్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండి. ఆనియన్స్ కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక 3 పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్ది కరివేపాకు, అందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. అలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమోటా ముక్కలండి. నేనైతే ఒక 3 టమోటాలు అయితే తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. టమోటాలు కూడా వేసిన తర్వాత టమోటాలు మగ్గేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా టమోటాలు మెత్తగా అవితేనే ఆ కర్రీకి చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ టమోటాలను అయితే ఇలా కొద్దిగా మెత్తగా అయిన తర్వాత అందులో పచ్చి బఠానీలు ఒక కప్ అయితే తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకుని అయితే పచ్చి బఠానీలు వేసుకున్నాను. పచ్చి బఠానీలు కూడా వేసి టమోటాలు కొద్దిగా మెత్తగా అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని టమాటాలు ఇంకొద్దిగా మెత్తగా అయిన తర్వాత అందులో ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్న క్యాబేజీ అండి, నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఈ క్యాబేజీని అయితే టమోటాలు మగ్గిన తర్వాత అందులో అయితే వేసేసుకొని ఒకసారి అలా కలపాలండి. క్యాబేజీ మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా క్యాబేజీ మొత్తం కూడా ఒకసారి అలా కలిపిన తర్వాత మూత పెట్టయితే 5 మినిట్స్ సిమ్లోనే మగ్గించుకోండి. ఆ తర్వాత మూత తీసి చూస్తే క్యాబేజీ అనేది కొద్దిగా మగ్గి అందులోంచి కొద్ది కొద్దిగా వాటర్ అనేది వస్తుంటుందండి. అలాంటప్పుడు ఇంకొకసారి అలా కలుపుకోవాలి, అడుగంటకుండా అయితే కలుపుకుంటూ ఉండాలండి. ఇలా 5 మినిట్స్ తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం కారం ఎక్కువే వేసుకోండి, చాలా బాగుంటుంది. లేకపోతే కొద్దిగా చప్పగా అనిపిస్తుందండి, మసాలాలన్నీ కూడా వేస్తాం కాబట్టి.
ఇలా కారం అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే వేసేసుకోవడమే. ఇలా ఈ పల్లీలు, నువ్వులు, ఇంకా గసగసాలు, కొబ్బరి ఇవన్నీ వేస్తే టేస్ట్ అద్దరిపోతుందండి. గసగసాలు ఒక్కటి ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేసుకోవచ్చు. మసాలా పేస్ట్ కూడా వేసిన తర్వాత ఒకసారి అలా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే పోసి వాటర్ అంతా కర్రీలోకి కలిసేలాగా ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా ఉడికించుకున్నారంటే మీడియం టు సిమ్లో పెట్టి ఉడికించుకోండి, కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి అలా కలిపేసి పైన కొద్దిగంత కొత్తిమీర చల్లుకొని మళ్ళీ కూడా ఒకసారి అలా కలిపి ఒక 2 మినిట్స్ అండి, కొద్దిగా కొత్తిమీర అంతా కలిపిన తర్వాత కలిసేలాగా 2 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరీ నీళ్ళ నీళ్ళగా చేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ రాదు. ఇలా కొద్దిగా చిక్కగా చేసుకోండి. చపాతీలోకైనా అన్నంలోకైనా ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత బాగుంటుందండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. మసాలా ఒక్కటి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.